పంతొమ్మిది వందల తొమ్మిది ఏప్రిల్ ఆరున ఉత్తర ధ్రువాన్ని చేరిన తొలి వ్యక్తిగా రాబర్ట్ ఎడ్విన్ పియరీ చరిత్రలో నిలిచిపోయారు. పద్దెనిమిది వందల యాభై ఆరు సంవత్సరం మే ఆరున జన్మించిన రాబర్ట్ యునైటెడ్ స్టేట్స్కు చెందిన నేవీలో అధికారిగా పనిచేశారు. Cullum Geographical Medal, Charles P Daly Medal, Hubbard పథకం వంటి మెడల్స్ను అందుకున్నారు. ఇంగ్లాండుకు చెందిన రన్నర్ రోజర్ గిల్బర్ట్ బర్నిస్టర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు మే ఆరున మైలు దూరాన్ని నాలుగు నిమిషాలలో పరిగెత్తిన తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించారు. ఈయన సాధించిన ఈ ఘనతకు యాభై సంవత్సరాల తరువాత బ్రిటిష్ ప్రభుత్వం రెండు వేల నాలుగు సంవత్సరంలో గౌరవపూర్వకంగా బర్నెస్టర్ రూపంలో ఫిఫ్టీ పెన్స్ నాణాన్ని విడుదల చేశారు. ఈ నాణెం వెనుక భాగంలో రన్నర్ కాళ్ళు మరియు three minutes fifty nine seconds సమయాన్ని సూచిస్తున్న స్టాప్ వాచ్ కనిపిస్తుంది. Social justice and law, constitutional development of India, fundamental rights under the Constitution of India, the Indian federal system, complexity in Indian politics వంటి న్యాయ సంబంధమైన రచనలు చేసిన మన తెలుగు వ్యక్తి కూకా సుబ్బారావు గారు మరణించిన రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే ఆరు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో జన్మించిన కోకా సుబ్బారావు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు తొమ్మిదవ ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు.